Hi everyone, welcome to RAVI YADAV classes. I am Ravi Yadav. So today our topic ఏమిటి? వర్బ్స్. ఈ వర్బ్ లేకుండా మనం English మాట్లాడగలమా? ఇంగ్లీష్లో ఒక స్మాల్ సెంటెన్స్ అయినా రాయగలమా అని క్వశ్చన్ వేసుకుంటే so highly impossible. So 99% మనం వర్బ్ అంటే వర్బ్ మీన్స్ ఇక్కడ మనకి వర్బ్ వచ్చేసి టూ టైప్స్లో ఉంటుంది, helping verbs and main verb. ఈ helping verbs and main verbs లేకుండా మనం English మాట్లాడటం అనేది హైలీ ఇంపాసిబుల్. English నేర్చుకోవాలి, English మాట్లాడాలి, English ఫ్లూయెంట్గా మాట్లాడాలి అంటే డెఫినెట్గా ఈ వర్బ్స్ అనేవి మనం నేర్చుకోవాలి. ఈ వర్బ్స్ నువ్వు ఎంతగా నేర్చుకుంటే, హండ్రెడ్సా థౌజండ్సా ఎంతగా నేర్చుకుంటే అంతగా నువ్వు ఫ్లూయెంట్గా English. ఫ్లూయెంట్ అంటే అర్థం ఏమిటి ఇక్కడ? స్పీడ్గా మాట్లాడటం అని కాదు. Fluent mean clear and confident. క్లియర్గా కాన్ఫిడెంట్గా మాట్లాడటాన్నే ఫ్లూయెంట్ అంటారు, అంతేగాని స్పీడ్గా మాట్లాడటం కాదు మిత్రమా. ఓకేనా? English మనం ఫ్లూయెంట్గా మాట్లాడాలంటే వర్బ్స్ కావాలి. మరి వర్బ్స్ ఎన్ని నేర్చుకోవాలి అంటే మినిమం అట్లీస్ట్ ఒక 2000 వర్బ్స్ నేర్చుకోవాలి. English కాన్ఫిడెంట్గా క్లియర్గా మాట్లాడాలంటే 2000 వర్బ్స్ నేర్చుకోవాలి. మరి ఈ వర్బ్స్ ఎక్కడ ఉంటవి, ఎక్కడ నుండి కలెక్ట్ చేసుకోవాలి అనే ఒక క్వశ్చన్ వస్తుంది, డౌట్ వస్తుంది. నేను మీకు సో ఆల్మోస్ట్ ఆల్ మీకు యూస్ఫుల్ అయ్యే ఆల్ వర్బ్స్, ఇప్పుడు మీరు డిక్షనరీ యూజ్ చేశారనుకోండి, డిక్షనరీలో వేలల్లో ఉంటవి. బట్ మన కాన్వర్జేషన్కి యూస్ఫుల్ అయ్యే వర్బ్స్ నేను మీకు కలెక్ట్ చేసి ఆ వర్బ్స్లో కూడా నెక్స్ట్ ఏంటి, మనకి మెయిన్ వర్బ్ ఉంది, రెగ్యులర్ వర్బ్, ఇర్రెగ్యులర్ వర్బ్స్ సపరేట్గా నేను మీకు పీడిఎఫ్ రూపంలో విత్ తెలుగు మీనింగ్, తెలుగు మీనింగ్ తోటి RAVI YADAV classes యాప్లో మీకు అవైలబుల్ ఉంటుంది. ఫ్రీగా చూడొచ్చు, దానికి సింగిల్ ఎన్పి కూడా ఖర్చు చేయక్కర్లేదు. మీరు వర్బ్స్ నేర్చుకోవాలి అని ఉంటే RAVI YADAV classes యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అట్ the same time ఈ స్పోకెన్ ఇంగ్లీష్ కోర్స్ అనేది జస్ట్ 199 రూపీస్కి మాత్రమే అవైలబుల్. 6 months validity. ఈ పీడిఎఫ్ నోట్స్ అన్నీ కూడా మీకు ఫ్రీ ఉంటవి. వొకాబులరీ అవ్వచ్చు, మీకు almost more than 3000 with Telugu medium. ఎందుకంటే ఇవన్నీ కూడా తెలుగు మీడియం స్టూడెంట్స్ని దృష్టిలో ఉంచుకొని చేస్తున్నాం కాబట్టి ఈ offer today, tomorrow, day after tomorrow ఈ 3 డేస్ మాత్రమే ఉంటుంది. 199 రూపీస్, 6 months validity. ఓకేనా? ఈరోజు మనం టాపిక్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. సో వర్బ్ అంటే మీనింగ్ ఏమిటి? క్రియ. క్రియ అంటే ఏమిటి? పని. వర్బ్ అంటే క్రియ, క్రియ అంటే పని. అంటే ఇంగ్లీష్లో ఇంకొక పేరు ఏమిటి దీనికి? యాక్షన్ అని కూడా అంటారు, యాక్షన్ వర్బ్స్ అంటారు. సో ఈ వర్బ్స్ వచ్చేసి మనకి అంటే ప్రతిదీ కూడా నేను ఇక్కడ బేసిక్స్ మాత్రమే చెప్తున్నాను, డీటెయిల్డ్గా వెళ్ళడం లేదు. డీటెయిల్డ్గా ఎక్కడ వెళ్తాను? పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేది ఒక టాపిక్ ఉంటుంది, అక్కడ మీ గ్రామర్తో డీటెయిల్డ్గా ఉంటుంది. ఓకేనా? ఈ వర్బ్స్ని మనము టూ టైప్స్గా డివైడ్ చేశారు. హెల్పింగ్ వర్బ్స్, హెల్పింగ్ వర్బ్స్ సహాయక క్రియలు అంటారు. నెక్స్ట్ ఏంటి? మెయిన్ వర్బ్స్, మనం ఏంటి ఏదైతే పని చేస్తామో ఆ క్రియల్ని తెలిపేది. ఓకేనా? హెల్పింగ్ వర్బ్స్, మెయిన్ వర్బ్స్, వర్బ్స్లో హెల్పింగ్ వర్బ్స్, మెయిన్ వర్బ్స్. ఏవైతే మెయిన్ వర్బ్స్ ఉన్నావో, ఓకేనా, ఏవైతే మెయిన్ వర్బ్స్ ఉన్నావో ఈ మెయిన్ వర్బ్స్ని అగైన్ టూ టైప్స్గా, ఏమిటవి? Regular verbs, irregular verbs, two టైప్స్గా divide చేశారు. రెగ్యులర్ అండ్ ఇర్రెగ్యులర్ వర్బ్స్గా డివైడ్ చేశారు. ఇప్పుడు మనం ఈ మెయిన్ వర్బ్స్కి సంబంధించి ఈ రెగ్యులర్ వర్బ్స్ అంటే ఏమిటి, ఇర్రెగ్యులర్ వర్బ్స్ అంటే ఏమిటి ఇక్కడ ఈ క్లాస్లో, ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, వర్బ్స్లో రెగ్యులర్ వర్బ్స్. అసలు ఇంగ్లీష్ మనం మాట్లాడటానికి ఈ వర్బ్స్ అవసరమా అనే క్వశ్చన్ వేసుకుంటే, వర్బ్స్ లేకుండా, without verbs you can't speak English. Verbs లేకుండా నువ్వు అసలు ఇంగ్లీష్ మాట్లాడలేవు. ఇంగ్లీష్ నువ్వు మాట్లాడాలి అంటే కాన్ఫిడెంట్గా, ఓకేనా, మాట్లాడాలి అంటే ఈ వర్బ్స్ అనేవి క్రూషియల్ రోల్ ప్లే చేస్తాయి. ఓకే, డెఫినెట్గా మీరు పర్ డే మినిమం 10 వర్బ్స్ నేర్చుకోవాలి. మినిమం 10, మ్యాక్సిమం ఎన్ని నేర్చుకోవాలి అంటే అది నీ యొక్క అవసరం బట్టి ఉంటుంది. ఓకే, నీ యొక్క ఇంట్రెస్ట్ బట్టి ఉంటుంది. ఓకేనా, చూద్దాం. ఫస్ట్ ఇక్కడ ఏంటి? Regular verbs. ఏం వర్బ్స్ ఇవి? రెగ్యులర్ వర్బ్స్ చాలా ఈజీగా ఉంటవి. మ్యాక్సిమం మనకి ఇంగ్లీష్లో 90% రెగ్యులర్ వర్బ్సే ఉంటవి. ఓకేనా, ఆ రెగ్యులర్ వర్బ్స్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ వర్బ్ అనేది మనకి రెగ్యులర్ వర్బ్ V1 అంటారు కదా. ఈ వర్బ్ అనేది 5 ఫామ్స్లో ఉంటుంది. 5 ఫామ్స్ చూద్దాం. ఫస్ట్ ఏంటి? ప్రెజెంట్ ఫామ్. దీనినే బేస్ ఫామ్ అంటారు. ఈ ప్రెజెంట్ ఫామ్ని బేస్ ఫామ్ అంటారు. ఇదేంటి? వర్బ్ 1. వి అంటే ఏంటి? వర్బ్. వర్బ్ 1 ప్రెజెంట్ కాబట్టి ప్రెజెంట్లో యూజ్ చేస్తారు. పాస్ట్ ఫామ్ అంటే పాస్ట్ ఏమిటి? V2. V2 అంటే పాస్ట్. పాస్ట్ అంటే ఏమిటి? గతం, జరిగిపోయింది కదా. నెక్స్ట్ V3. V3 అనగానే చాలామంది ఫ్యూచర్ అనుకుంటారు. ఫ్యూచర్ కాదు, పాస్ట్ పార్టిసిపుల్. V3 అంటే ఏమిటి? ఫ్యూచర్ కాదు, పాస్ట్ పార్టిసిపుల్. అంటే ఇది గ్రామటికల్గా మనం యూజ్ చేస్తాము. మనకు టెన్సెస్ ఉంటాయి కదా, దీనిలో perfect tense, present perfect, past perfect, future perfect. ఈ 3 టెన్సెస్లో ఈ ఫామ్ యూజ్ చేస్తారు. ఓకేనా? నెక్స్ట్ మనకి యాక్టివ్ వాయిస్ ఉంటుంది, ప్యాసివ్ వాయిస్ అని ఉంటుంది. ఇవన్నీ మీరు చిన్నప్పుడు విన్నవే. ఈ ప్యాసివ్ వాయిస్లో ఏ టెన్స్ అయినా సరే ఈ వర్బ్ 3 అనేది మాత్రమే యూజ్ చేస్తారు. ఓకేనా? సో ఓకే, V1 అంటే ప్రెజెంట్, V2 అంటే పాస్ట్, V3 అంటే పాస్ట్ పార్టిసిపుల్. V4 ఏమిటి? Present participle. Present participle సింపుల్గా దీన్ని మనం ఏమంటాము అంటే ఇంగ్ ఫామ్ అంటారు. V4 అంటారు. ఈ V4ని మనం ఏమంటాము? ఇంగ్ ఫామ్ అంటారు. ఎందుకు అంటే ఏదైతే వర్బ్ V1 ఉందో ఆ వర్బ్ V1కి ఇంగ్ అని యాడ్ చేస్తారు. ఇంగ్ యాడ్ చేస్తే ఏమవుతుంది? Asking, acting, conducting, using, solving, closing, coming, going, listening, eating, ఇలా ఇంగ్తోనే ఎండ్ అవుతాయి కాబట్టి వీటిని ఏమంటారు? ఇంగ్ ఫామ్ అంటారు. సో ప్రెజెంట్ పార్టిసిపుల్ అంటే V4, V4ని ప్రెజెంట్ పార్టిసిపుల్ అంటారు. ఇలా కాకుండా మనం ఇంగ్ ఫామ్ అని మనం క్లాసెస్లో మనం డిస్కస్ చేస్తాం ఫ్రెండ్స్. నెక్స్ట్ V5 దీన్ని అగైన్ ఏమంటాం? ప్రెజెంట్ ఫామ్ లేదా బేస్ ఫామ్ అంటారు. ఇది ఓన్లీ మనము సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఆల్రెడీ మనం ప్రీవియస్ క్లాస్లో చూసాం థర్డ్ పర్సన్ సింగులర్ అని. అలా third person singular he, she, it ఆ సబ్జెక్ట్స్ వచ్చినప్పుడు, ఓకేనా, సింగులర్ నేమ్ వచ్చినప్పుడు ఈ V5 use చేస్తాం. ఏమిటి ఈ V5 అంటే? ఏదైతే వర్బ్ V1 ఉందో, ఇక్కడ వర్బ్ V1 ఉంది కదా, ఈ వర్బ్ 1కి ఏం యాడ్ చేస్తాం? ఎస్, ఈఎస్, ఐఈఎస్ యాడ్ చేస్తాం. ఎస్ కానీ ఈఎస్ కానీ ఐఈఎస్ కానీ యాడ్ చేస్తాం. ఇలా యాడ్ చేసి ప్రజెంట్ చేయడాన్ని V5 అంటాము. ఓకేనా? సో ఇలా 5 ఫామ్స్లో ఉంటుంది. మనం మేజర్ ఫోకస్ చేసేది మాత్రం V1, V2, V3 అంటాం. V4ని ఇంగ్ ఫామ్ అంటాం. ఇది ఓన్లీ సింపుల్ ప్రజెంట్ టెన్స్లో మాత్రమే, అది కూడా థర్డ్ పర్సన్ సింగులర్కి మాత్రమే యూజ్ అవుతుంది మిత్రమా. చూద్దాం ఒకసారి వీటి యొక్క సో ఫామ్స్ ఎలా ఉంటవి, ఎలా ఫామ్ అవుతాయి అనేది తెలుసుకుందాం. సో ఫస్ట్ ఇక్కడ V1 present form ఏంటి? ఆస్క్. ఆస్క్ అంటే మీనింగ్ ఏంటి? అడగడం. ఓకే, ఇవన్నీ కూడా మీనింగ్స్తోనే మీకు almost regular irregular verbs 1000 verbs మీకు PDF రూపంలో విత్ తెలుగు మీనింగ్తో ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఆస్క్ అంటే అడగడం. ఓకేనా? V2 అంటే ఏంటి? పాస్ట్. పాస్ట్ ఏమిటి? ఈడీ యాడ్ చేయాలి. ఏదైతే వర్బ్ 1 ఉందో V1కి ఈడీ యాడ్ చేస్తే V2 and V3, V2 and V3 ఈ 2 ఫామ్స్ కూడా ఫామ్ అవుతాయి. సింపుల్. అందుకే వీటిని రెగ్యులర్గా ఫాలో అవుతాయి. ఎలా? వర్బ్ 1కి ఈడీ యాడ్ చేస్తే V2 V3 form అవుతాయి. ఆస్క్ అంటే అడుగు. ఇదేంటి? ఆస్క్డ్. ఆస్క్డ్ అంటే ఏంటి? పాస్ట్ అంటే ఏంటి? జరిగిపోయింది. అప్పుడు దీని మీనింగ్ ఏమని రావాలి? అడిగాను అని రావాలి. మీనింగ్ ఏంటి? అడిగాను అని రావాలి.
ఓకేనా? ఆస్క్డ్ V3 form, ఇది కూడా డిపెండ్స్ ఆన్ టెన్స్ మీద ఆధారపడి ఉంటుంది. V4 అంటే ఏమనుకున్నాం? ఇంగ్ ఫామ్. ఈ V1కి ఐఎన్జి యాడ్ చేస్తే సరిపోతుంది. Asking, ask, asked, asked, asking. Okay, next simple present టెన్స్లో ఈ షీట్ వస్తే ఎస్ యాడ్ చేసాం, ఆస్క్స్. ఓకేనా? దీన్ని అంతగా యూజ్ ఉండదు, తక్కువ యూజ్ చేస్తాం. ఎక్కువ ఫోకస్ చేయాల్సింది ఈ 4 మీద ఫోకస్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ యాక్ట్ అని ఉంది. యాక్ట్ అంటే ఏమిటి? నటించడం. సో ఈడీ యాడ్ చేసాం, యాక్టెడ్. యాక్టెడ్ ఇక్కడ ఏంటి? యాక్టెడ్ అంటే మీనింగ్ ఏంటి? ఇక్కడ ఏమో నటించు అంటే ఇక్కడేం రావాలి? జరిగిపోవాలి అంటే నటించాను, నటించాను. పాస్ట్ కదా, పాస్ట్ అంటే యాక్షన్ అనేది కంప్లీట్ అయిపోయి ఉంటుంది. Act, acted, acted. V4 అనేది ఇంగ్ ఫామ్. ఓకేనా? యాక్టింగ్, ఇక్కడ just SESI acts. Okay, next conduct. Conduct mean నిర్వహించడం, ఏదైనా మీటింగ్ అవ్వచ్చు, సో ఎనీథింగ్ ఎగ్జామ్ అవ్వచ్చు. కండక్ట్ అంటే నిర్వహించు అనేసి. Past conducted by adding ED, ED add చేసాం, V2 V3 form అయినాయి. కండక్టెడ్ పాస్ట్ మీనింగ్ ఏం రావాలి ఇక్కడ? నిర్వహించాము, నిర్వహించారు అని వస్తుంది. V4 అనుకోండి, ing form conducting, conducting. So V5 conducts, just వర్బ్కి yes add చేశారు, కండక్ట్స్. ఇలా ఈడి యాడ్ చేస్తే V2 V3 form అవుతాయి. మరి ఆల్ రెగ్యులర్ వర్బ్స్ ఇలాగే ఉంటాయంటే ఆల్ రెగ్యులర్ వర్బ్స్ ఇలా ఉండవు. So some more example, some more verbs ఎలా ఉంటాయో చూద్దాం ఇక్కడ. ఓకేనా? సో ఇక్కడ వన్ మోర్ వర్బ్ ఏమిటి? V1 ఏమిటి? యూజ్. యూజ్ అనే వర్బ్ ఉంది, యూజ్ అనే వర్బ్ ఉంది. యాక్చువల్గా ఏం చెప్పాం? ఈడి యాడ్ చేస్తే V2 V3 form అవుతాయని ఇప్పుడే తెలుసుకుందాం. బట్ ఇక్కడ use, solve, close 3 verbs తీసుకున్నాను. ఈ 3 వర్బ్స్లో కూడా సఫిక్స్ లెటర్, చివరి లెటర్ ఏమిటి అంటే ఈ, ఈ తోటి ఎండ్ అయింది, ఈ తోటి ఎండ్ అయింది. సో యాక్చువల్ V2 V3 ఎలా ఫామ్ అయితే V1కి ఈడి యాడ్ చేయాలి, ఈడి. మరి ఆల్రెడీ ఇక్కడ ఈ ఉంది కదా, ఆల్రెడీ ఈ ఉంది కాబట్టి ఓన్లీ డి మాత్రమే యాడ్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ ఏం యాడ్ చేయాలి? ఓన్లీ డి మాత్రమే. సో ఇక్కడ వచ్చేసి మనకి ఈడి యాడ్ చేస్తాం. ఇక్కడ ఓన్లీ అంటే డి మాత్రమే. సో ఎప్పుడు ఏదైతే వర్బ్ సఫిక్స్ లెటర్ అంటే చివరి అక్షరం ఈతోని ఎండ్ అవుతుందో డి యాడ్ చేస్తే చాలు, verb 2 verb 3 past, past participle form అవుతాయి. ఓకేనా? యూజ్ అని ఉంది, ఉపయోగించు. యూజ్డ్ అంటే ఉపయోగించాను, ఆల్రెడీ జరిగిపోయి ఉండాలి కదా. Use, used, used, ing form using, uses. ఓకేనా? నెక్స్ట్ సాల్వ్. ఈ సాల్వ్ అనే వర్బ్లో కూడా ఈ తోటి ఎండ్ అయింది కాబట్టి ఓన్లీ డి మాత్రమే. Solve, solved, solved, solving. Okay friends, close. Close అనే వర్బ్లో కూడా ఈతోని ఎండ్ అయింది కాబట్టి only adding D. Closed, closed, ing form closing, closes. ఇలా ఫ్రెండ్స్, అంటే ఏంటి? By adding ED we get V2 and V3. Sometimes by adding D we get V2 and V3, అంటే past and past participle. Sometimes ఇంకొన్ని వర్బ్స్ ఉంటాయి, అంటే ఇవి చాలా తక్కువ, ఫ్యూ వర్బ్సే ఉంటాయి. ఏదైతే వర్బ్ వైతోని ఎండ్ అవుతుందో, అంటే సఫిక్స్ లెటర్ ఏముండాలి? వై. వై అనేది చివరి లెటర్ ఉన్నప్పుడు, వై అనేది చివరి లెటర్ ఉన్నప్పుడు మనకి verb 2 and verb 3 form అవ్వాలి అంటే, verb 2 verb 3 form అవ్వాలి అంటే ఈ వైని తీసేసి, ఈ వైని రిమూవ్ చేసి ఈ వై ప్లేస్లో ఏం యాడ్ చేయాలి? ఐఈడి యాడ్ చేయాలి ఫ్రెండ్స్. ఐఈడి యాడ్ చేయాలి. అప్పుడు verb 2 verb 3 form అవుతాయి. ఓకేనా? ఎప్పుడు ఏదైనా వర్బ్, ఆ verb suffix letter, suffix mean చివరి, ప్రిఫిక్స్ అంటే ముందు అని అర్థము. వైతోని ఎండ్ అవుతే ఆ వైని తీసేసి వై ప్లేస్లో ఐఈడి యాడ్ చేయాలి. Apply, applied, applied, apply, applied, applied. Ing form కాబట్టి జస్ట్ అలాగే ఉంటుంది. ఇంగ్, V1కి ఇంగ్ యాడ్ చేస్తాం, అప్లయింగ్, అప్లైస్. సో ఇక్కడ కూడా అంతే, మనం ఎస్, ఈఎస్, ఐఎస్ అన్నాం కదా. ఐఈఎస్, ఐఈఎస్ ఎప్పుడు యాడ్ చేస్తారంటే సేమ్ ఇలాగే వై అనేది వర్బ్ చివర వై ఉండాలి. ఓకేనా? వర్బ్ చివర వై ఉంటే ఆ వై తీసేసి అప్పుడు ఏం యాడ్ చేస్తాం? ఐఈఎస్ యాడ్ చేయాలి. ఆడ ఎస్ అనేది కామన్గా యాడ్ చేస్తాం. ఐఈఎస్ ఇప్పుడు వర్బ్ చివర వై ఉంటే సబ్జెక్ట్ ఈ, she, it వచ్చినప్పుడు ఐఈఎస్ యాడ్ చేయాలి. ఓకేనా? సేమ్ నెక్స్ట్ ప్యూరిఫై, వైతోనే ఎండ్ అయింది, IED, purified, purified by adding IED to the verb 1. Okay, purifying, ing form కాబట్టి ఐఎన్జి, V1కి ఇంగ్ యాడ్ చేస్తాం. Purifies, purify, purified, purified, purifying, purifies. Next satisfy, ఇక్కడ కూడా వైతో ఎండ్ అయింది. V2 రావాలంటే వై తీసేసి IED. Satisfy, satisfied, satisfied, satisfying, satisfies. ఓకేనా? ఇది ఒక ఏంటి లాజిక్ ఇది. సమ్ వర్బ్స్ ఈ విధంగా కూడా ఫామ్ అవుతాయి. సో దీంట్లో కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి, అవి చాలా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ప్లే, ఎంజాయ్, ఒబే, ఇక్కడ వర్బ్స్ ఉన్నవి. Play, enjoy, obey. So ఇంతకు ముందే చెప్పుకున్నాము, ఏదైనా వర్బ్ why తోటి ఎండ్ అవుతే అప్పుడు ఏమనుకున్నాము, ఆ వైని తీసేసి ఐఈడి యాడ్ చేయాలి అని. ఇక్కడ ప్లే ఉంది, play, played, played, play, played, played. Y అలాగే ఉంది, ఓన్లీ ఏం యాడ్ చేసాం, ఈడి మాత్రమే యాడ్ చేసాం. వై అలాగే ఉంది, ఈడి మాత్రమే యాడ్ చేసాం. ఏంటి సార్ ఇందాకే చెప్పారు కదా వై వస్తే వై తీసేసి ఐఈడి యాడ్ చేయాలి అని, మరి ఇక్కడ ఓన్లీ ఈడి మాత్రమే యాడ్ చేశారు, వై అలాగే ఉంది అనే క్వశ్చన్ అనే డౌట్ రావాలి. ఓకేనా? దానికి ఎక్సెప్షన్, మినహాయింపు ఎక్సెప్షన్ ఏమిటి అంటే ఏదైనా వర్బ్, ఓకేనా, ఏంటి సఫిక్స్ లెటర్ why తోటి ఎండ్ అయి వైకి ముందు ఓవెల్ లెటర్ ఉంటే, వైకి ముందు ఓవెల్ లెటర్ ఉంటే, ఓకేనా, ఉంటే అలాగే ఉండి ఈడి యాడ్ చేస్తాం. వై అలాగే ఉంటుంది, అప్పుడు ఎక్స్ట్రా ఏమి ఈడి మాత్రమే యాడ్ చేస్తాం. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే అప్లై ఉంది, వైకి బిఫోర్ ఏంటి ఎల్ అని ఉంది, ఎల్ అనేది ఏమిటి కాన్సోనెంట్, ఎఫ్ ఉంది, దీనికి బిఫోర్ ఎఫ్ ఉంది, సారీ వైకి బిఫోర్ ఎఫ్ ఉంది, ఎఫ్ కూడా ఏమిటి కాన్సోనెంటే కదా. ఇలా కాన్సోనెంట్ వస్తే వై తీసేసి ఐఈడి యాడ్ చేయాలి. అలా వైకి బిఫోర్ ఓవెల్ లెటర్ వస్తే వై అలాగే ఉండి ఈడి యాడ్ చేస్తాం. ఓకేనా friends? Play, played, played, playing. So ఇక్కడ కూడా same rule, only S add చేస్తాం. అదే ఇక్కడ ఏమిటి వై తీసేసి ఐఈఎస్ యాడ్ చేసాం. ఓకేనా? వైకి బిఫోర్ ఓవెల్ లెటర్ ఉంది కాబట్టి వై అలాగే ఉండి జస్ట్ కామన్గా ఏం యాడ్ చేస్తాం, ఎస్ఏ కదా, ఎస్ ఈఎస్ ఐఎస్లో ఎస్ యాడ్ చేస్తారు. Okay, enjoy, enjoyed, enjoyed, enjoying, enjoys. Obey, obeyed, obeyed, obeying. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి మనకి రెగ్యులర్ వర్బ్స్లో మనకి సమ్ రూల్స్ అనుకోవచ్చు. మ్యాక్సిమం మనం ఎలా యాడ్ చేస్తారు అంటే బై యాడింగ్ ఈడి మాత్రమే ఉంటుంది. By adding ED. Some verbs ఈ తోటి ఆల్రెడీ యాడ్ అయింది అనుకోండి, సో ఓన్లీ డి మాత్రమే యాడ్ చేస్తాం. ఆల్రెడీ ఈతోని ఎండ్ అయితే వర్బ్స్ డి యాడ్ చేస్తాం. ఇలా కాకుండా ఐఈడి ఎప్పుడు అంటే ఏదైనా వర్బ్ వైతో ఎండ్ అయి వైకి బిఫోర్ కాన్సోనెంట్ ఉంటే ఆ వైని తీసేసి ఐఈడి యాడ్ చేస్తాం ఫ్రెండ్స్. ఇది మనం ఈ రెగ్యులర్ వర్బ్స్ ఈ విధంగా మనం ఫ్రేమ్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్?
Okay friends, some more verbs ఉంటాయి. ఆ వర్బ్స్ ఎలా ఉంటాయంటే, సో ఆ వర్బ్లోని లాస్ట్ లెటర్ ఉంటుంది కదా, ఆ లాస్ట్ లెటర్ అంటే డబుల్ ఇంకొకసారి వస్తుంది. ఇప్పుడు డిగ్ ఉంది, డిగ్ అనే వర్బ్ జీతో ఎండ్ అయింది కదా, అప్పుడు డిగ్డ్, డిగ్డ్, ఇంకొక జీ వస్తుంది, జీఈడి యాడ్ అవుతుంది. ఓకేనా? బెగ్ ఉంది, ఓకేనా? బీఈజీ బెగ్, బెగ్గెడ్ అంటే ఇంకొక లెటర్ సేమ్ లెటర్ వస్తుంది, ఈడి యాడ్ అవుతుంది. నిట్, నిట్టెడ్, ఇంకొక టీ యాడ్ అవుతుంది, ఈడి యాడ్ అవుతుంది. ఇలా ఇంకొన్ని వర్బ్స్, ఇవి చాలా తక్కువగా ఉంటాయి, ఓన్లీ ఫ్యూ వర్బ్స్, జస్ట్ మీకు చెప్పడం కోసం చెప్తున్నాను. ఇలా సమ్ వర్బ్స్ కూడా ఫాలో అవుతాయి. మేజర్ మాత్రం by adding ED, by adding D, by adding IED. Okay friends, ఇప్పుడు మనము ఇర్రెగ్యులర్ వర్బ్స్ గురించి తెలుసుకుందాం. ఇర్రెగ్యులర్, వీటిని మనం స్ట్రాంగ్ వర్బ్స్ అని కూడా అంటారు. అదే రెగ్యులర్ వర్బ్ అయితే వీక్ అంటారు, ఇర్రెగ్యులర్ వర్బ్స్ని స్ట్రాంగ్ అంటారు. ఓకేనా? ఇవి జస్ట్ మనకు ఒక 10% మేబీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బట్ ఇవి నేర్చుకోవడం కొంచెం అంటే కంపేర్ టు రెగ్యులర్ వర్బ్స్ కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది, కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? ఫస్ట్ దీంట్లో కూడా 3 టైప్స్ ఉంటాయి. ఆ 3 టైప్స్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. As usual V1, V2, V3, V4, V5, present, past, past participle, present participle, present form. Okay, ఇప్పుడు కట్ అనే వర్బ్ తీసుకుందాం. కట్, కట్ అంటే ఏంటి? కట్ చేయడం, నరకడం, లేదా పవర్ కట్ అంటాం కదా, ఇలాంటివన్నీ. ఈ కట్ అనే దానికి V1, V2, V3 3 ఫామ్స్లో సేమ్ ఉంటుంది. కట్, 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 అందుకని కట్టెడ్, కట్టెడ్ ఉండదు, ఇలా ఈడీ ఏమీ యాడ్ చేయం. కట్, కట్, కట్ మాత్రమే ఉంటుంది. కట్టెడ్, కట్, కట్టెడ్, కట్టెడ్ అనకూడదు. ఓకేనా? పుట్ అనే వర్బ్ ఉంది. పుట్, పుట్, పుట్. పుట్ అంటే ఏంటి? ఉంచడం, పెట్టడం. సో పుట్, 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 అందుకని పుట్టెడ్, నో పుట్టెడు. ఓకేనా? నెక్స్ట్ హర్ట్ అని ఉంది, అంటే ఏంటి? బాధ కలిగించడం. I hurted అంటారు చాలామంది. హర్టెడ్ అనే వర్బ్ లేదు మనకి. హర్ట్, హర్ట్, హర్ట్ 3 ఫామ్స్లో కూడా హర్టే ఉంటుంది. నెక్స్ట్ బర్స్ట్, బరస్ట్ అంటాం కదా, burst, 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 burst 3 ఫామ్స్లో కూడా సేమ్ ఉంటుంది. V4 అంటే మీకు తెలుసు, ఇంగ్ యాడ్ చేయడమే, cutting, putting, hurting, bursting, hitting. ఓకేనా? V5 అంటే యాడింగ్ ఎస్, ఈఎస్, ఐఈఎస్. ఓకేనా? సో హిట్, ఇప్పుడు హిట్ ఉంది. హిట్ అంటే ఏంటి? తాకడం, గుద్దుకోవడం. ఓకేనా? Hit, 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 hit అంటే ఇక్కడ 3 ఫామ్స్ ఎలా ఉన్నవి సేమ్ ఉన్నాయి. V1, V2, V3లో సేమ్ ఉంటవి. ఇది ఒక మోడల్ అనుకోండి. ఓకేనా? నెక్స్ట్ మనం చూద్దాం 2 forms, 2 forms same or difference, same or different అనుకోవచ్చు. ఇప్పుడు కమ్ ఉంది V1, came అనేది ఏంటి V2, మళ్ళీ అగైన్ కమ్ అని వచ్చింది. అంటే ఇప్పుడు ఈ 2 ఫార్మ్స్ V1 V3 ఇక్కడ సేమ్, V1 V2 లేదా V2 V3 అంటే డిఫరెంట్. ఇలాగే ఉంటాయని రూల్ ఏం లేదు, బట్ ఉన్న 3 ఫామ్స్లలో 2 ఫామ్స్ సేమ్ ఉంటాయి, 2 ఫామ్స్ డిఫరెంట్గా ఉంటవి. ఓకేనా? Come, came, come, ing form కాబట్టి కమింగ్. ఫైండ్, ఫౌండ్, ఫౌండ్, ఈ found found same, find found different. Tell, told, told. Stand, stood, stood. Make, made, made, ఇవన్నీ ing form. Coming, finding, telling, standing, making. ఓకేనా ఫ్రెండ్స్? రింగ్ ఉంది, రింగ్, ర్యాంగ్, రంగ్, అదేంటి మన 3 ఫామ్స్ డిఫరెంట్గా ఉంటవి. ఇలా ఇక్కడ ఏంటి మనము 3 ఫామ్స్ సేమ్ చూసాము, 2 ఫామ్స్ సేమ్ are different చూసాము. సో ఇక్కడ ఈ ఫామ్స్ 3 ఫామ్స్ డిఫరెంట్గా ఉంటవి. ఇవి నేర్చుకోవడానికి కొంచెం కంపేర్ టు ఆ వర్బ్స్తో నేర్చుకుంటే కొంచెం డిఫికల్ట్గా ఉండే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? చూద్దాం. ఇక్కడ 3 ఫామ్స్ ఎలా ఉంటాయి? V1 V2 V3 డిఫరెంట్గా ఉంటవి, దీనికి దానికి సంబంధమే ఉండదు. గో ఉంది, గో, వెంట్, గాన్. ఓకేనా? Go, went, gone, 3 forms are different. Write, wrote, written. Speak, spoke, spoken. Eat, ate, eaten. Take, took, taken. Do, did, done. Sing, sang, sung. Drink, drank, drunk. ఇలా 3 ఫామ్స్ డిఫరెంట్గా ఉంటవి. Already ing form, going, writing, speaking, eating, taking, doing, singing, drinking. V4 అంటేనే ఇంగ్ ఫామ్ అంటాం, ప్రెజెంట్ పార్టిసిపుల్ అంటాము. ఓకేనా? ఇక్కడ ఏంటి గోస్, జీఓ, ఓతో ఎండ్ అయింది కాబట్టి ఈఎస్ యాడ్ చేస్తాం. గో అనే లెటర్ ఉంది కదా, ఓతోటి ఎండ్ అయితే అప్పుడు ఈఎస్ యాడ్ చేస్తాం. ఐఈఎస్ ఎప్పుడు యాడ్ చేస్తారు అంటే ఏదైనా వర్బ్ చివర వై ఉండి వైకి బిఫోర్ కాన్సనెంట్ ఉంటే ఆ వైని తీసేసి ఐఈఎస్ యాడ్ చేస్తారు. ఈఎస్ ఎప్పుడు యాడ్ చేస్తారంటే సో ఏదైనా వర్బ్, ఇక్కడ డూ కూడా చూసాము, do and go. ఓకేనా? సో ఇక్కడ ఏముంది, ఓ తోటి ఎండ్ అయింది, ఓను ఓతో ఎండ్ అయింది కాబట్టి అప్పుడు ఏంటి ఈఎస్ యాడ్ చేస్తాము. ఓకేనా? ఇవన్నీ నెక్స్ట్ ఇంకా ఫర్దర్గా చెప్తాను మీకు. ఓకేనా? ఇప్పుడు అర్థమైందా friends? Regular verbs, irregular verbs. ఓకేనా? ఈ ఫార్మ్స్ ఎక్కువ ఫోకస్ చేయండి. 2 forms same or different, 3 forms same or different. ఇవి డైలీ మీరు ఎన్ని నేర్చుకుంటారా అనేది, సో మీరు ఇంగ్లీష్ ఎంత తొందరగా మాట్లాడాలి అనే ఒక మీకు డిజైర్ ఉంటుందో అంత ఎక్కువగా నేర్చుకుంటారు. ఇవి నేర్చుకునే క్రమంలో కూడా ఈరోజు 10 వర్బ్స్ నేర్చుకుంటే టుమారో ఏం చేయాలి అంటే నెక్స్ట్ ఇంకొక 10 వర్డ్స్ నేర్చుకుంటారు కదా, ఆ 10 వర్డ్స్ నేర్చుకునే ముందు ప్రీవియస్ ఈరోజు నేర్చుకున్న వర్బ్స్ని రివైజ్ చేయాలి. రివైజ్ చేశాకనే మళ్ళీ న్యూ వర్డ్స్ అనేవి నేర్చుకోవాలి. First revision, next new words, revision, new words. ఈ రివిజన్ లేదు అంటే మీరు ఇలా నేర్చుకుంటూ వెళ్తారు, మళ్ళీ ఏమవుతుంది, ఇది మర్చిపోతూ ఉంటారు. ఓకేనా? అందుకే ఆ పని చేయకండి, రివిజన్కి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? So keep learning.